Welcome to Ramoj T V.
నేటితరం రాజకీయ నాయకులకు స్ఫూర్తి ప్రదాత వెంకటరెడ్డి. Y C P B C cell Rayalaseema zonal incharge B C Ramesh Goud. Anantha జిల్లాకు కృష్ణా జలాలు ఆయన చలవే. Y C P B C cell Rayalaseema zonal incharge B C Ramesh Goud. నేటితరం రాజకీయ నాయకులకు స్ఫూర్తి ప్రదాత దివంగత నేత వెంకటరెడ్డి అని Y C P B C cell Rayalaseema zonal incharge B C Ramesh Goud అన్నారు. శుక్రవారం అనంత వెంకటరెడ్డి వర్ధంతి సందర్భంగా స్థానిక సర్వజన ఆసుపత్రిలో పారిశుద్ధ కార్మికులకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి, సీనియర్ నాయకులు అనంత చంద్రారెడ్డి, పార్టీ జిల్లా అధ్యక్షులు Paila Narasimhaiah, Z P chairperson Boya Girijamma, mayor Waseem, deputy మేయర్లు వాసంతి సాహిత్య, కోగటం విజయభాస్కర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా బీసీ రమేష్ గౌడ్ మాట్లాడుతూ అనంత వెంకటరెడ్డి నేటితరం రాజకీయ నాయకులకు స్ఫూర్తి ప్రదాత అని, కరువు కాటకాలతో కోనారిల్లుతున్న అనంత జిల్లా అభివృద్ధి కోసం తుదిశ్వాస వరకు అహర్నిశలు కృషి చేశారన్నారు. నలుగురికి అన్నం పెట్టే రైతన్నల ఆకలి కేకలు రూపుమాపడం కోసం అనంత వెంకటరెడ్డి దృఢ సంకల్పంతో రాయలసీమలోని బీడు భూములు సస్యశ్యామలం చేయడం కోసం పోరాటం చేసిన మహోన్నత వ్యక్తి అని కొనియాడారు. బీడుపడ్డ అనంత నేలపై నేడు కృష్ణా జలాలు పారుతున్నాయంటే అది చిత్తశుద్ధి, నిబద్ధత కలిగిన అనంత వెంకటరెడ్డి చలవే అన్నారు. అలాంటి మహోన్నత రాజకీయ నేతను స్ఫూర్తిగా తీసుకుని అర్బన్ ఎమ్మెల్యే అనంత వెంకటరామిరెడ్డి అనంతనగర అభివృద్ధికి చేస్తున్న కృషి ఎనలేనిదని రమేష్ గౌడ్ పేర్కొన్నారు. అనంత వెంకటరెడ్డి ఆశయ సాధనకు శక్తివంచన లేకుండా కృషి చేస్తామన్నారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు చింతా సోమశేఖర్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి, రిలాక్స్ నాగరాజు, నార్పల సత్యనారాయణ రెడ్డితో పాటు జోగి రాజేంద్ర, లక్ష్మీనారాయణ, జశ్వంత్, హేమకిరణ్, బోనాల రఫీ, చంద్రాయుడు, బెస్తా వెంకటేష్లు, కురుబ నాగరాజు, మధు, శివానంద్, మణి, వంశీ, ఇర్షాద్, మహేష్, బాలు, బాషా తేజ, గణ తదితరులు పాల్గొన్నారు.
రైతన్నల పక్షపాతి, నేటి తరం నాయకులకి స్ఫూర్తి ప్రదాత కీర్తిశేషులు అనంత వెంకటరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు అనంతపురం శాసనసభ్యులు అనంత వెంకటరామరెడ్డి గారు మరియు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో పారిశుద్ధ కార్మికులకు దుస్తుల పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా నలుగురికి అన్నం పెట్టేటటువంటి రైతన్న కళ్ళల్లో ఆనందం కోసం, వారి ఆకలి కేకలు రూపుమాపటం కోసం ఈ రాయలసీమలో ఉన్నటువంటి ఎడారిని ఎడారితో యుద్ధం చేయడం కోసం ఒక పోరాడితే పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప అనేటటువంటి వాతావరణంలో ఆ మహనీయుడు చేసినటువంటి పోరాట ఫలితమే నేడు ఈ బీడు భూముల్లో సాగునీరు, తాగునీరు, అదేవిధంగా కృష్ణా జలాలను మన నేలపైకి తాగటం అనేటటువంటిది ఆ మహనీయుని కృషి ఫలితమే అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఆయన యొక్క స్ఫూర్తితో ఈ రోజు అనంత వెంకటరామరెడ్డి గారు కావచ్చు, వారి కుటుంబ సభ్యులు అందరూ కావచ్చు, ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల కష్ట సుఖాల్లో కూడా పాలు పంచుకొని నిరంతరం మా యొక్క సంతోషం కోసం, అనంతపురం యొక్క అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉండటం మనం అందరం చూస్తూ ఉన్నాం. అందుకే ఆ మహనీయుని యొక్క ఆశయాలను కొనసాగించే విధంగా, ఆయన యొక్క ఆలోచనలు ముందుకు తీసుకుని పోయే విధంగా నేటి తరం యువత కూడా ముందుకు వెళ్తా ఉందనేసి సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అయితేనేమి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఆ నివాళులను అర్పించినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తాం.